ఏ వాటర్ అయినా భూమి లోపల నుంచి పోతే అండర్ గ్రౌండ్ సివరేజ్ వల్ల దోమలు రావు. అటువంటి ప్రాజెక్టుని ఐదు వందల ఎనభై రెండు కోట్లతో తెచ్చి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి చేశాం. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ సంగం బ్యారేజ్ నుంచి ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీళ్లు ఇరవై నాలుగు గంటలు ఇవ్వటానికి తెచ్చాం ఐదు వందల యాభై కోట్లతో. దాన్ని పూర్తి చేయలే, అది మేము ఎయిటీ ఫైవ్ పర్సెంట్ చేసాం. నెల్లూరులో పార్కులు, ఎక్కడ పార్కులు ఖాళీ స్థలం ఉంటే అన్ని పార్కులు కట్టించాం. అన్నా క్యాంటీన్స్, ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేశాం. మన నాయకుడు వస్తున్నాడు కాబట్టి నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. Thank you, thank you very much.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావమురా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది.
చంద్రుడా సాంగ్ చంద్రుడా బాబు, దయచేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళు దయచేసి కూర్చోవాలని అందరూ. సార్ పైకి అందరి దగ్గరికి వస్తారు, దయచేసి కూర్చోవాలి. స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ దయచేసి సహకరించాలి ప్లీజ్.
చంద్రుడా
దయచేసి అందరూ కూర్చో బాబు. అన్న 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 కూర్చోండి, దయచేసి అందరూ కూర్చోవాలా ప్లీజ్.
ఇంద్రుడై
దయచేసి సార్ ఎవరు దయచేసి కూర్చోండి అందరూ.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది.
ఈ జగనన్న టైంలో నెలకి పదిహేను వందలు వస్తుంది మా కర్మ అని చెప్పి చెప్పే పరిస్థితి ఈరోజు చిన్న వ్యాపారస్తుల్లో కూడా ఉంది.
మనందరి ప్రీతమ నాయకులు, భావి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతోంది సింహపురి గడ్డ.
అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా, తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా, నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా,
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
గొంతు కోసి కులాసాలడిగే ఆ సైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు.
అన్న కూర్చోవాలి మీరు. అన్న అన్న ఇటు వచ్చి వచ్చి అటు వచ్చి.
కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
మన ప్రీతమ నాయకులు, భావి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, యువతకు ఆశా జ్యోతి, కార్మిక కర్షకులకు ఆశా జ్యోతి, మహిళా పక్షపాతి శ్రీ గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యం ఉంటే రా రా రా. ఈకలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి నివాళులు అర్పించవలసిందిగా మన ప్రీతమ నాయకులు గౌరవనీయులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు అజీజ్ గారిని ప్రసంగించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఎవ్వరిని బతకనివ్వదే అది, దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యం ఉంటే రా రా రా. ఈకలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి యుగం వైపు రారా. బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి ఈ బొకేలు, ఈ శాలువాలన్నీ కూడా సార్ ప్రసంగం అయిన తర్వాత పెట్టుకోవాల్సిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ అజీజ్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అజీజ్ గారు అన్న, జనసేన జిల్లా పార్టీ అధ్యక్షులు మనుకాంత్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
వేదికని అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నెల్లూరు జనసేన పార్టీ తరపున హృదయపూర్వక నమస్కారాలు, స్వాగతం, సుస్వాగతం పలుకుతున్నాము. అదేవిధంగా వేదిక మీద ఉన్న జనసేన నాయకులు, కార్యకర్తలకి, వేదిక ముందున్న జనసేన నాయకులు, కార్యకర్తలు, tdp నాయకుడు, కార్యకర్తలందరికీ వందనం, అభివందనం. ముఖ్యంగా చూసుకుంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు ఎన్నో వాగ్దానాలు చేశారు, ఎన్నో మాయమాటలు చెప్పాడు.